నమస్తే అండి. కార్తీక మాసం అంటేనే దీపారాధన, బ్రహ్మముహూర్తంలో నదీ స్నానాలు చేయడం, అలాగే ఈ తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవడం, పురాణ పఠనం, ఇవన్నీ కార్తీక మాసానికి ముఖ్యంగా మనం చేస్తూ ఉంటాం. అలాగే ఇందులో భాగంగానే శివకేశవులిద్దరిని పూజిస్తూ ఉంటాం. శివాలయానికి కానీ లేదా విష్ణువాలయానికి కానీ వెళ్తూ ఉంటాం. అయితే మనం చేసే ఈ పూజలో, మనం ఈ కార్తీక మాసంలో ఈ మాసం అంతా చేసే ఈ పూజలో మనం భక్తిభావంతో ఎంతవరకు చేస్తున్నామో దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలా వరకు ఏంటంటే మనము పూజలు చేసేటప్పుడు భగవంతునికి ఏదైనా ఒక కోరికతో పూజలు చేస్తూ ఉంటాం. ఈ పూజ చేయడం వలన ఈ ఫలితం దొరుకుతుంది, ఇలాంటి పూజలు చేస్తే ఈ ఫలితాన్ని ఇస్తారు, ఈ దానం చేయడం వలన ఈ ఫలితం దొరుకుతుంది, లేదంటే భగవంతుడా నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు, ఒక మంచి ఇల్లు కట్టుకునేలా చూడు, పిల్లలకి మంచి భవిష్యత్తునివ్వు, ఇలాగండి ఏదో ఒక కోరిక ఉంటుంది కదా. మనకి కోరికలు లేకుండా ఎవరూ ఉండలేము. అసలు ఈ మానవ జీవితం అంటేనే కోరికలతోనే నిండి ఉంటుంది. అయితే ఈ కోరికలతోనే మనం భగవంతుని పూజించడం అలవాటైపోయాం. ఈ పూజ చేయడం వల్ల ఈ ఫలితం దొరుకుతుంది అంటే మనం ఏదైనా ఒక పూజ చేస్తున్నాము అంటే అందులోని ఫలితాన్ని ఆశిస్తున్నాం, అంతే కదండి. కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం ఏంటంటే ఈ సృష్టి అంతా భగవంతుందే. ఆయన సృష్టించిన ఈ జగత్తులో ఈ ప్రతి వస్తువు ఆయన సొంతమే కదండి. మరి ప్రత్యేకంగా మనమేంటి ఆయనకి ఇవ్వగలుగుతాం చెప్పండి? అసలు మనం ఇవ్వగలమా ఏమైనా? మనం ఆయనకి ఇచ్చేంత స్తోమత మన దగ్గర ఉందా? ఈ లావాదేవీలు కాకుండా, ఒక వ్యాపారంలో కాకుండా ఒక భక్తితో మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్మరించాలండి. దీపారాధనకి అంత ప్రాముఖ్యత ఎందుకు అంటే ఈ కార్తీక మాసంలో ఎలాంటి దాన ధర్మాలు చేసినా, ఏవైనా మంచి కార్యక్రమాలు చేసినా, పూజలు చేసినా, దీపారాధన చేసుకున్నా, శివకేశవులకి దర్శించుకున్నా 1000 రెట్ల పుణ్యం కలుగుతుంది అని పురాణాల్లో చెప్పబడింది. అయితే దీపారాధన అంటే ఏమిటో మనం తెలుసుకుందాం. మనమేమనుకుంటాం, దీపారాధన అంటే ఒక దీపాన్ని వెలిగించేస్తే దీపారాధన అయిపోయింది అనుకుంటాం. కానీ అందులో అర్థం ఏంటంటే దీపారాధన అంటే మనలోని ఏదైతే అంధకారం నిండి ఉందో, అజ్ఞానం నిండి ఉందో దాన్ని తొలగించడం, మన అంధకారాన్ని తొలగించి వెలుగులోకి ప్రవేశించడం, మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పొందడం. అదండి దీపారాధన యొక్క ప్రత్యేకత. మనం దాన్ని తెలుసుకోకుండా ఏవేవో దీపాలు వెలిగించేస్తూ ఉంటాం. ఏదైనా ఒక పూజ చేస్తున్నామంటే దానిలోని భావాన్ని పూర్తిగా తెలుసుకొని ఆ పూజలు చేస్తూ ఉండాలండి. అయితే ఇక్కడ మనం పూజలు చేయడంలో తప్పని నేను చెప్పట్లేదు. కాకపోతే మనం కోరికల్ని ఎంతవరకు తగ్గించుకుంటే అంత మంచిది. భగవంతుడు ఏంటంటే పూజలో మనం ఎన్ని రకాల పువ్వులు పెట్టామో, ఎన్ని రకాల పళ్ళు పెట్టామో, ఇంకా ఎన్ని రకాల దళాలు తీసుకొచ్చి పెట్టామో ఇవన్నీ చూడరండి. అక్కడ నీ మనసు ఉందా లేదా, మనసు పెట్టామా లేదా, అది కావాలి ఆ భగవంతునికి. ఆ మనసునే మనం అర్పించడం నేర్చుకోవాలండి. ఎప్పుడైతే మనం మన మనసుని భగవంతునికి అర్పించామో అప్పుడు తప్పకుండా మనం మోక్ష మార్గాన్ని పొందగలుగుతాం. భక్తి అంటే కేవలం పూజలు, నైవేద్యాలు కాదండి. మనసుని అర్పించడం, మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించుకోవడం, భగవంతునికి చేరుకోవడానికి ప్రయత్నించడం. ఆ ప్రయత్నం ఈ కార్తీక మాసంలో చేయడం వలన తొందరగా లభిస్తుందని చెప్తూ ఉంటారండి. అందుకే మనం చేసే దీపారాధనలో కానీ, దాన ధర్మాల్లో కానీ, పూజల్లో కానీ, ఏ పూజలు చేసుకున్నా, ఏ వ్రతం చేసుకున్నా మనం అటు నుంచి ఎలాంటి ఫలితం దొరుకుతుందా అని ఆలోచించకుండా ఆ భగవంతుని కోసమే మన మనసుని భగవంతునికి సమర్పిస్తున్నాము అనే భక్తి భావంతో పూజలు చేసుకోవాలండి. ఈ కార్తీక మాసంలో ఏంటంటే ఉదయాన్నే బ్రహ్మముహూర్తానికే లేచి స్నానం చేసి, స్నానం చేసిన దగ్గర నుండి దైవనామస్మరణ మనసులో చెప్పుకుంటూ ఉండాలండి. కేవలం పూజ చేస్తున్న టైంలోనే కాకుండా మనం ఏ పనిలో ఉన్నా దైవారాధన చేస్తూ ఉండాలి. ఓం నమో నారాయణాయ లేదా ఓం నమ శివాయ, ఇలా శివకేశవుల నామాలు ఏవైనా మీరు జపించుకోవచ్చు. అలా మీరు స్మరిస్తూ రోజంతా గడుపుతూ ఉండండి. మీలో ఉన్న అంధకారాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నించండి. ఈ కార్తీక మాసంలో చాలామంది అనుకుంటారు ఏంటంటే నిత్యము తలస్నానం చేసే దీపారాధన చెయ్యాలి అని అనుకుంటారు. నిత్యము తలస్నానం చేయడం అంటే అది అందరికీ కుదిరే పని కాదండి. ముఖ్యంగా మహిళలకి చాలామందికి తలస్నానం చేయడం వలన ఎన్నో ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. నిత్యం తలస్నానం చేయడం వలన మనకి ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయండి. ఇలా మనం ఆరోగ్య సమస్యలతోని పూజలు కరెక్ట్గా చేసుకోలేము, అందులో భక్తి భావాన్ని చూపించలేము. అందుకే మనకి ఆరోగ్యపరంగా ఎలా ఉంటే మనకి మనం తృప్తిగా పూజను చేసుకోగలుగుతామో, మనస్ఫూర్తిగా మనసు పెట్టి ఆనందంగా పూజను చేసుకోగలుగుతామో ఆ విధంగానే చేసుకోవాలి. ప్రతిరోజు తలంటి స్నానం చేసుకోకపోయినా పర్వాలేదండి. స్నానం చేసేటప్పుడు పసుపు రాసుకోండి. అలాగే ఆ పసుపు నీళ్ళు కొన్ని మీ తలపై వేసుకుంటే తలకు స్నానం చేసే ఫలితమే లభిస్తుంది. ఆడవారికి ప్రతిరోజు తలస్నానం చెయ్యాలి అని పురాణాల్లో చెప్పలేదండి. మన ఇబ్బందులు మనకు ఉంటాయి కదా. మనం ఒక దీపాన్ని వెలిగిస్తున్నాము అంటే మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి భగవంతుని యొక్క జ్ఞానాన్ని మనలో నింపుకొని ఆయన దగ్గరకు చేరుకునే మోక్ష మార్గాన్ని చూపించే విధంగా ఆ దీపం మనకి వెలుగునివ్వాలండి. అలాంటి వెలుగు ఆ దీపం మనకి ఇవ్వాలంటే మన మనసులో ఎలాంటి కోరికలు లేకుండా కేవలం భగవంతుని మీద విశ్వాసం, స్వామి మీద శరణాగతి ఉండాలండి. మనం పూజలు చేస్తున్నాము అంటే వ్యాపారంగా కాకుండా, నేను ఇది ఇస్తున్నాను అది నాకు కావాలి అని వ్యాపారంగా కాకుండా, ఒక శరణాగతిగా భగవంతుని పాదాలు చేరుకోవాలి స్వామి అని ఒక ఆయన్ని వేడుకుంటూ ఆ పూజలు చేస్తూ ఉండాలండి. అలాగే ఈ కార్తీక మాసంలో మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. కార్తీక మాసంలో దీపం వెలిగించేటప్పుడు ఏ నూనెతో దీపం వెలిగించాలి అని ప్రతి ఒక్కరికి డౌట్స్ ఉంటాయండి. వీలైనంత వరకు దీపాలు పెట్టుకునేటప్పుడు ఆవు నెయ్యి దీపం పెట్టుకోవడానికే ప్రయత్నించండి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఉంటే చాలా మంచిది. మీకు అందుబాటులో లేకపోతే నువ్వుల నూనె పెట్టుకోండి. అది కూడా అందుబాటులో లేనట్లయితే కొబ్బరి నూనె దీపమైనా పెట్టుకోవచ్చు. ఏ దీపమైనా పర్వాలేదు. ఈ కార్తీక మాసం అంతా ఉదయం సాయంత్రం దీపం పెడుతూ ఉండండి. మీకు వీలైతే దేవాలయానికి వెళ్ళి దీపం పెట్టుకోవడం చాలా మంచిదండి. ఆకాశ దీపాలు పెడుతూ ఉంటారు దేవాలయాల్లో. ఆకాశం దీపం పెట్టేటప్పుడు మీకు కుదిరితే కొంచెం నెయ్యి ఆ దీపంలో వేస్తూ ఉండండి. ఈ కార్తీక మాసంలో మనం ఆచరించేవన్నీ నలుగురితో కలిసిమెలిసి సరదాగా ఉంటూ దేవాలయాలకి వెళుతూ దీపారాధన చేస్తూ వీలైనంతగా దాన ధర్మాలు చేస్తూ మంచి మనసుతో నిస్వార్థంగా ఆ భగవంతుని స్మరించుకోవటానికే ఈ నెలంతా ఎంతో ఉపయోగపడుతుందండి. ఈ నెలంతా అలానే పాటించండి. నెల రోజులు ఇలా పాటించడం వలన అనుకోకుండా ఆ తర్వాత కూడా మనలోని ఇదే భావన ఉంటుందండి. అందుకే మనలో ఏదైనా ఒక దీక్ష పెట్టుకుంటే 45 రోజులు అని అంటూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో శివుడికి కేశవుడికి ఇద్దరికీ పూజిస్తారు, హరిహరులు ఇద్దరికీ పూజిస్తారు. కాబట్టి అయ్యప్ప మాలలు ఎక్కువగా వేస్తూ ఉంటారండి. ఈ దీక్షలు వేయడం, కార్తీక మాసం అంతా నిష్ఠతో పూజలు చేయడంలో, దీపారాధన చేయడంలో, దేవాలయాలకి వెళ్ళడంలో, దాన ధర్మాలు చేయడంలో అర్థం ఏంటంటే మనం అందరితో కలిసిమెలిసి నిస్వార్థంగా భగవంతునికి సేవ చేస్తూ మోక్ష మార్గాన్ని పొందడానికి ఒక మంచి రహదారి అని చెప్పుకోవచ్చండి. అందుకని మనం ఈ నెల రోజులు ఇదే మార్గంలో ఉన్నట్లయితే తర్వాత కూడా మనలోని ఇదే ఆలోచన, ఇదే భావం ఏర్పడుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీరు ఏదైతే దీపారాధనలు కానీ పూజలు కానీ చేస్తూ ఉంటారో భగవంతునికి అది కావాలి ఇది కావాలని అనే కోరికలు కోరుకోకుండా కేవలం భక్తితోనే ఆత్మజ్ఞానం పొందడానికి కోసం, మోక్ష మార్గాన్ని చేరుకోవడం కోసమే ఈ కార్తీక మాసం అంతా ఆచరించండి. ఎవరైతే నిస్వార్థంగా పూజలు చేస్తారో వాళ్ళ దగ్గరికి ఆ భగవంతుడు వస్తాడండి. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఏమని చెప్పారండి? ఎవరైతే ఫలాన్ని ఆశించకుండా వాళ్ళు కర్మని చేస్తూ ఉంటారో వాళ్ళే నాకు ప్రీతికరమైన వాళ్ళు అని చెప్పారు. మనం ఏ పని చేసినా సరే, కేవలం పూజే కాదండి, ఎవరికి దాన ధర్మాలు ఇచ్చినా సరే ఇది ఇస్తే మనకు అంత పుణ్యం వచ్చేస్తుంది అని ఆశించి ఇవ్వకండి. మీరు నిస్వార్థంగా మీ పని మీరు చేస్తున్నారు అంతే, అక్కడికి అది చేసి మర్చిపోండి. ఇన్ని దాన ధర్మాలు చేస్తున్నాను అని కూడా చెప్పుకోకండి. మీకు ఆ విషయం తెలుసా అండి? మనం ఏదైనా ఒక మంచి పని చేసినా, ఒక దాన ధర్మాలు చేసుకున్నా నలుగురితో చెప్పుకుంటే ఆ ఫలితం పోతుందట. అందుకని అలా బయట చెప్పుకోకుండా మీకు తగినంతగా మీరు దాన ధర్మాలు చేసుకుంటూ ఉండండి, నిస్వార్థంగా పూజలు చేస్తూ ఉండండి. తప్పకుండా భగవంతుడు మోక్షాన్ని కలిగిస్తాడు.